హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యేకి ప్రమాదం, ఆసుపత్రిలో పరిస్థితి దారుణం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Hyderabad Jubilee Hills BRS MLA Maganti Gopinath తీవ్ర అస్వస్థతకు గురి అయ్యారు. దీంతో ఆయన్ను కుటుంబ సభ్యులు ఆసుపత్రికి తరలించారు. గోపీనాథ్ కొంతకాలంగా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. దీని కారణంగా ఆయన 4 రోజుల క్రితం తీవ్రంగా అవస్థపడ్డారు. సమస్య ఎక్కువ కావడంతో కుటుంబ సభ్యులు ఆయన్ను వెంటనే ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యాన్ని వైద్య బృందం అయితే పర్యవేక్షిస్తుంది. అన్ని రకాల పరీక్షలు నిర్వహించారు. కాగా గోపీనాథ్ ఆరోగ్యం పరిస్థితిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. వైద్య పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆయన కోరారు. మరోవైపు ఆయన ఆరోగ్య పరిస్థితిపై నియోజకవర్గంలో ప్రజల్లో ఆందోళన మొదలైంది. ఎప్పుడు యాక్టివ్ గా ఉండే గోపీనాథ్ అస్వస్థతకు గురి అయ్యాడని తెలిసిన వెంటనే కూడా పలువురు నియోజకవర్గ నాయకులు ఆయన్ను పరామర్శించడానికి ఆసుపత్రి వద్దకు క్యూ కట్టారు. కార్పొరేటర్లు, స్థానిక నాయకులు ఆయన కుటుంబ సభ్యులను అడిగి ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ఆయన త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.